ఆ చూపేమిటండి?
చూడ్డం కాదు రాజా, ప్రభను వశం చేసుకునేందుకు ఏ మంత్రం ప్రయోగించావు?
మీరే కనుక ఒక మగవాడై ఉంటే ఆ రహస్యం వివరంగా బయట పెట్టేవాణ్ణేమో. మేడం, ఏనుగును లొంగదీసేది అంకుశం అనుకుంటున్నారా? Never never. ఆ మాటకు వస్తే అంకుశాన్ని పట్టుకుని దాన్ని ఎవడైనా లొంగదీయచ్చేమో. అందుకు ఒక మావటి వాడు కావాలే. No, there lies man power. ఒక పడత యొక్క దౌర్బల్యాన్ని పసిగట్టి ఆమెను వశపరచుకోగలిగినట్టి సామర్థ్యం ఎవరికి ఉంటుందో ఆ వ్యక్తికి ఈ లోకంలోని ఏ పడతైనా బానిసవుతుంది. ఎస్, ఇదంతా మీకు ఇంత క్రితమే తెలుసుంటుందేమో.
నో నో రాజా, నేను మగువుగా పుట్టానే కాని మగువుగా పెరగలా. మొదటి మారుగా నా హృదయంలో దాగి ఉన్న ప్రేమను దోచుకున్నట్టి మగాడివి నీవే రాజా. Tonight I want to dine with you, understand?
With pleasure.
Prabha, నీకు గొప్ప సంబంధం చేద్దామని కలలు కన్నాను. ఆఖరికి నీ జీవితం పాడైందమ్మా.
ఆ బాధ నీకక్కర్లేదు నాన్న. నేనిప్పుడు సంతోషంగా ఉన్నాను. ఆయన నన్ను మనసారా ప్రేమించారు, అది నా అదృష్టమే.
బాస్, అన్ని సిద్ధం చేశాం.
ఇక మీరెళ్ళొచ్చు.
ఓకే.
మేడం, మేడం, आप बहुत सुंदर है. You look so beautiful. దివి నుండి దిగి వచ్చిన దేవతవా?
రాజా, ఇంతవరకు నా లైఫ్లో నా ముందు చేతులు కట్టి నిల్చున్నారు మగాళ్ళంతా. నా రూపం చూసి నువ్వెంతో అందంగా ఉన్నావని నువ్వే అనగలిగావు. ఇప్పటి వరకు నేను అందర్నీ అధికారంతో ఆజ్ఞాపించాను, ఆశతో పలకరించనే లేదు. Really it is a pleasant surprise.
What to do, అది నా అదృష్టం.
ప్రభలో ఒక్క రాత్రిలోనే మార్పు వచ్చిందని ఆశ్చర్యపడ్డాను. అది లోక జ్ఞానం లేని పిల్ల. నేను ఈ యూనిట్కే నాయకురాల్ని. నేనే.
Madam, నాకు ఆకలి మండుతుంది,
రాజా, నాకు కూడా.
మరి భోంచేద్దామా?
ఓకే. రాజా, ఏం రాజా, తల తిరుగుతున్నట్లు అనిపిస్తుందా? ఇప్పుడు చూడు, లోకమంతా తిరిగిపోతుంది. Come on, darling.
Very good.
Come on. Darling. Heavenly. Oh. Darling. Darling. బ్రహ్మాండం. ఏం రాజా, మైకం నీళ్ళలో దిగితే తగ్గుతుంది అనుకున్నా, ఎక్కువైంది, ఏమి తెలియటంలా రాజా.
మెల్లగా మెల్లగా. అమ్మయ్యా, ఇవాళగా తప్పించుకున్నా. Madam, sweet dreams, good night.
Hands up! Stop there man. Raja, సొంత మనిషిలా నటించి ద్రోహం చేయబోనుకుంటావా? ఈ కంట్రోల్ రూమ్ కి నేనే ఇన్ఛార్జి. నేనేం చేస్తాను చూడు.
బాబు, నేనే మిస్టర్ ఆనంద్ని.
ఆనంద?
అవును, నేను ఒక పోలీస్ ఆఫీసర్. నువ్వు ఆ దేవికి లొంగిపోయి ఒక భయంకరమైన ముఠాకు సహాయం చేస్తున్నావు. దేశానికి ద్రోహం చేసే నీకు ఏం శిక్ష విధిస్తారో చెప్పనా?
అయ్యో,
నువ్వు మాకు సహాయం చేస్తే శిక్ష నుంచి తప్పించుకోవచ్చు, దేశ సేవకుడు అనే పేరు పొందొచ్చు.
అయ్యో, నీకు సహాయం చేస్తే ఈ గాలి కూడా రాని గదిలో తోసేసి ఈ లోకంలోనే లేకుండా చేయొచ్చునే.
కంగారు పడకు, నిన్ను కాపాడడం నా ధర్మం. మిస్టర్, ఈ కంట్రోల్ రూమ్ కు మెయిన్ స్విచ్ ఎక్కడుంది? కమాన్.
ఎవరితో మాట్లాడాలంటే ఆ మైక్లో మాట్లాడండి.
Hello hello, police control, Anand here. Give me headquarters. Headquarters, Anand here. రేపు సాయంత్రం పువ్వాడ గ్రామానికి పోలీసులు పంపండి. ఎస్, అవును.
ఆపండి, ఏదో సిగ్నల్ వచ్చింది.
హలో
ఆపండి ఆపండి.
Devi, Devi. Good morning madam.
Good morning Raja. జీవితంలో మొదటిసారిగా నేను ఒక సమస్యను ఎదుర్కొంటున్నాను. ఆ సమస్యను పరిష్కరించటానికి నువ్వు నాకు సలహా ఇవ్వాలి.
అలాగే, నేను సిద్ధంగా ఉన్నాను.
రాజా, శత్రువులు మనల్ని మన రహస్యాల్ని కనిపెట్టకుండా ఈ కోటను నిర్మించి ఉన్నాను. ఈ గ్రామంలో ఉన్న యావన్ మంది నా ఆశ్రితులే. ఇక్కడ జరిగే విషయాలు వాళ్ళ భార్యలకు పిల్లలకు కూడా తెలియవు. అందువల్లనే ఈ రహస్యం ఎవ్వరూ పసిగట్టలేదు. ఈ కోటలోని కట్టుబాట్లన్నీ మీరి ఒక వ్యక్తి ఈ కోటలోనికే వచ్చాడు. నేను రాజాతో మాట్లాడేప్పుడు ఎవరు ఎదురు మాట్లాడకూడదు. రాజా, ఒక పెద్ద కోటకు నువ్వు నాయకుడవైతే నీ అధికారాలను మీరి ఒక వ్యక్తి నీ కోటలోనికి వస్తే అతన్ని నువ్వేం చేస్తావు?
<laughs> నేనేమో ఆ వ్యక్తి మనస్థైర్యాన్ని వీరత్వాన్ని మెచ్చి పొగుడుతాను,
నీ పొగడ్తలు అందుకొని అతడు ఊరికే వదిలిపెట్టిపోడు. నిన్ను నీ అనుచరులను తీసుకుపోయి జైల్లో తోస్తాడు.
సంతోషంగా జైలుకు పోతాను. ఏమంటే చట్టాన్ని సమాజాన్ని మోసం చేసేవారు ఏదో ఒకనాటికి శిక్ష అనుభవించే తీరాలి. ఆ శిక్షకు ఒక మహావీరుడు కారకుడైతే దాన్ని ఆమోదించడం న్యాయం కదా.
<laughs>
<laughs>
రాజా, నీ ఒక పెద్ద మేధావివే. జగత్ని ఓడించగల మేధావి నేను. ఏం ప్రయోజనం? రాజా, నీ ఒక చోద్యం చూడబోతున్నావు. రాజా, ఈ రాజా ఎవరో తెలుసునా?
నో, వీడు నా మాదిరి వేషం వేసుకుని వచ్చాడు. వీడు ఒక CID officer, bloody cheater.
Anand, ఇతడే నిజమైన రాజా. నీవే సిఐడి ఆఫీసర్వి.
ఎస్, నేనే ఆనంద్ని.
ప్రభా, ఏమిటమ్మా ఇదంతా?
అది నిజమే, వీరానందే.
నేను ఒంటరిగాన్ని, నన్నేం చేసినా నాకు భయం లేదు. కానీ ఒక హెచ్చరిక, ఇక్కడి నుంచి ఎవరూ తప్పుకుపోలేరు. మీరు చేసే పాపాలన్నీ కూడా పండే రోజు చేరువైంది.
అది నాకు తెలుసు.
మృత్యువును లోబరుచుకోగల విద్యలు, అపాయాలను ఎదుర్కోగల మంత్రము నాకు అవన్నీ తెలుసు. నా నిర్ణయం విను. నీవిచ్చిన వార్తను బట్టి పోలీసులు ఇక్కడికి వచ్చేస్తున్నారు. వారు ఈ ఊళ్ళోకి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక ఈగ కూడా దొరకదు. నేను ఏ దిశలో ఎలా పోతాననే విషయం కనిపెట్టేందుకు ముందే నా షిప్పు హిందూ దేశపు హద్దులు వదిలి ఎక్కడికో పోతుంది. ఆ లోపలనే నువ్వు స్వర్గం చేరే ఏర్పాట్లన్నీ చేసే పోతున్నాను.
మేడం, కలలు ఎల్లప్పుడూ ఫలించవు.
అదిప్పుడే నేను నిరూపిస్తాను చూడు. బాబు.
అమ్మా,
నమ్మక ద్రోహులకు ఏ శిక్ష విధించవచ్చు?
ఏ శిక్ష అయినా విధించవచ్చు.
శత్రువులెందరినైనా ఎదిరించవచ్చు, కానీ స్నేహం నటిస్తూ వెన్నుపోటు పొడిచే వాళ్ళని ఏం చేయాలి?
అమ్మా అమ్మా, నన్ను క్షమించండమ్మా, నన్ను క్షమించండమ్మా.
రంగనాథం, నేను చెప్పినట్లు అన్ని ఏర్పాట్లు చేయి.
అమ్మా, సరేనమ్మా.